ఉపనిషత్ దర్శిని తొంభై మూడు C with in bracket C review. ఏతై ద్వైతత్ అంటూ ఆత్మ అంటే ఇదే, అది ఇదే అంటూ ఎన్నో ఉదాహరణలతో చెప్పారు. మన ఇంద్రియాలు బహిర్ముఖంగా మాత్రమే పనిచేస్తాయి, కానీ అంతరంగంలోని ప్రత్యేగాత్మను చూడలేవు. ఎవరో ఒకరు ధీరుడు మాత్రం అమృతత్వాన్ని కోరి తన కళ్ళను అంతర్ముఖం చేసి అంతరాత్మను దర్శిస్తాడు. రంగు, రుచి, వాసన, శబ్దస్పర్శలు, మైథున సంయోగాలను ఏ ఆత్మచేత తెలుసుకుంటున్నాడో ఆ ఆత్మకు తెలియనిది ఈ ప్రపంచంలో ఏమీ లేదు. మనసు ద్వారానే ఆత్మను దర్శించుకోవాలి. అంగుష్ట పరిమాణం గల ఆత్మ భూత భవిష్యత్తులకు ఆధారభూతుడు, పొగలేని కాంతిపుంజం లాంటి వాడు. శుభ్రమైన నీరు శుభ్రమైన నీటిలో కలిసి ఎలా శుభ్రంగానే ఉంటుందో, అద్వితీయమైన ఆత్మను తెలుసుకున్న ఋషి ఆత్మ కూడా పరమాత్మ వలె ఉంటుంది. అనగా అహం బ్రహ్మస్మి. జన్మరహితుడు, అశేష ప్రజ్ఞావంతుడు అయిన ఆ ఆత్మకు ఏకాదశ ద్వారాలు కల పురం ఉంది. ఆకాశంలో ఉండే సూర్యుల్లో, అంతరాళంలో సంచరించే వాయువులో, యజ్ఞవేదికలోని అగ్నిలో, సోమరసంలో, మానవులలో, దేవతలలో ఉండేది ఈ ఆత్మే. అబ్జ అనగా నీటిలో, గోజ భూమిపై, ఋతజ యజ్ఞంలో, అద్రిజ పర్వతంపై పుట్టిన వాటినన్నిటిలోనూ ఉండేది ఆ ఆత్మయే. ఇక్కడ మరణానంతరం ఆత్మ ఏమవుతుందో చెబుతున్నాడు. యోనిమన్యే ప్రపద్యేంత శరీరాత్యాయ దేహినః. వారి వారి కర్మలు జ్ఞానాన్ని అనుసరించి కొన్ని జీవాత్మలు శరీరం కోసం గర్భంలో ప్రవేశిస్తాయి. మరికొన్ని జీవాత్మలు చెట్టు చీమలను ఆశ్రయిస్తాయి. అగ్ని తన మండించే పదార్థాన్ని పోలిన రూపాలనే ధరించినట్లు ఒకే ఒక ఆత్మ తాను ప్రవేశించిన జీవుల రూపాలనే ధరించి కనిపిస్తుంది. ఏకోవసి సర్వభూతాంతరాత్మ ఏకం రూపం బహుధాయ కరోతి తమాత్మస్థం ఏన పశ్యంతి ధీరా తేషాం సుఖం శాశ్వతం నేతరేషాం.
యోగి అచ్యుతులు ఋష్యముఖాశ్రమం ప్రారంభం రోజున ఈ కఠోపనిషత్తు మంత్రాన్ని పెద్ద పెద్ద అక్షరాలతో రాసి గోడకు అతికించమన్నారు. భారతదేశంలోని తత్వశాస్త్రాలన్నీ నాశనమైపోయినా ఈ ఒక్క మంత్రంతో తిరిగి మొత్తం తత్వాన్ని పునరుద్ధరించవచ్చు అన్నారు. సకల జీవులలో అంతరాత్మగా ఉన్న ఆ పరమాత్మ అనగా ఒకే మూల చేతనము సమస్తాన్ని తన వశంలో ఉంచుకొని తన ఒకే రూపాన్ని ఎన్నో రూపాలుగా వ్యక్తపరుస్తున్నాడు. ఎవరు ఆత్మయందు స్థిరచిత్తులై దీన్ని తెలుసుకుంటారో ఆ ధీరులకు శాశ్వతమైన సుఖం లభిస్తుంది. ఇతరులకు ఆ అవకాశం లేదు. ఋషులు ఆ అనిర్వచనీయమైన ఆత్మను ఆనందంగా దర్శించగలరు. దానినే నేను ఎలా తెలుసుకోగలను? అది తన స్వయం కాంతితో ప్రకాశిస్తుందా అన్న నచికేతుని ప్రశ్నకు యమధర్మరాజు ఇలా బదులిచ్చాడు. నతత్ర సూర్యో భాతి న చంద్ర తారకం నేమా విద్యుతో భాంతి కుతో యమగ్ని. అక్కడ సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు ప్రకాశించవు, మెరుపులు మెరవలేవు. ఇంకా అగ్ని విషయం చెప్పేదేముంది? ఆ ఆత్మ ప్రకాశిస్తుంటే దాన్ని అనుసరించి అన్నీ ప్రకాశిస్తాయి. ఊర్ధ్వములో వాక్శాఖ ఏషో స్వస్థ సనాతన. సనాతనమైన అశ్వత్థ వృక్షానికి వేర్లు పైకి వ్యాపించి ఉంటాయి, దాని కొమ్మలు కిందకి విస్తరించి ఉంటాయి. ఇదే పవిత్రమైనది, ఇదే పరబ్రహ్మం. దీన్నే అమృతం అంటారు. అన్ని లోకాలు అందులోనే ఉన్నాయి. ఎవరు దీన్ని అతిక్రమించలేరు. ఆత్మ అంటే ఇదే. మానవుడు తన హృదయంలో దాగి ఉన్న సకల కోరికలు నశింపు చేసుకుంటే అతడు మరణ సమీపానికి చేరుకున్నప్పటికీ అమరుడవుతాడు. ఎక్కడ మనిషి జీవించి ఉండగానే అతడి హృదయ గ్రంథులు ఛేదింపబడతాయో అప్పుడు అతను అమరుడవుతాడని సకల ఉపనిషత్తులు చెబుతున్నాయి. శతం చైకా చ హృదయస్య నాడీస్తాం సాం మూర్ధానమవి నిహృతైకా. హృదయం యొక్క నాడులు నూట ఒకటి. వీటిలో ఒకటి సుష్మ తల పైదాకా వ్యాపించి ఉంది. దీనితో పై వరకు వెళ్ళగలిగిన వాడు అమృతత్వాన్ని పొందగలుగుతాడు. బొటన వేలంత పరిమాణంలో ఉన్న అంతరాత్మ అయినప్పుడు పురుషుడు ఎల్లప్పుడూ ప్రాణుల హృదయాలలో నివసిస్తూ ఉంటాడు. వివేకవంతుడైన వాడు ఆ పురుషుణ్ణి ముంజు నుంచి ఇషికాన్ని వేరు చేసినట్లే వేరు చేయాలి. ఆ పురుషుడే పరిశుద్ధుడు, అమరుడు అని గ్రహించాలి అంటూ యమధర్మరాజు బోధించాడు. సమగ్రంగా ఉపదేశం పొందిన నచికేతుడు అన్ని రకాల మాలిన్యాల నుండి ప్రక్షాళితుడై మృత్యువును జయించి బ్రహ్మప్రాప్తిని పొందాడు. ఈరోజు కఠోపనిషత్తు కొంచెం విపులంగా మననం చేయటం వల్ల విస్తారమైంది. వచ్చే భాగంలో మాండూకోపనిషత్తు మననం చేసుకుందాం. సశేషం. శుభం భూయాత్.